దేవాలయం భూములను కొల్లగొట్టేందుకే కూటమి ప్రభుత్వం చీకటి జీవోను తీసుకొస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి మండిపడ్డారు. భూములను కొల్లగొట్టే చీకటి జీవోను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని వైసీపీ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎండోమెంట్ భూములను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు ఎటువంటి హక్కు లేదని విమర్శించారు. పప్పులు, బెల్లం అని దేవాలయాలు భూములను పంచుకుంటే తాము చూస్తూ ఊరుకోమన్నారు. క్యాబినెట్లో ఈ నిర్ణయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యతిరేకించాలని, దేవాలయం భూముల లీజ్ జీవోలపై కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైన బీజేపీ పార్టీ నేతలు స్పందించాలని డిమాండ్ చేశారు. దేవుడికి ద్రోహం చేసేందుకు చంద్రబాబు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుందన్నారు. దీనిని వ్యతిరేకిస్తూ న్యాయ పోరాటం చేస్తామని చెప్పారు. మహానాడులో జగన్పై విమర్శలకు పరిమితమయ్యాయని సూపర్ సిక్స్ హామీలు ఊసేలేదన్నారు. ప్రభుత్వ భూములు ఆస్మదీయులకు కట్టబెట్టే కుట్ర చేస్తున్నారని విమర్శించారు.
జీవో ఇచ్చినారు. ఎండోమెంట్ ల్యాండ్స్ వితౌట్ యాక్షన్ ఇవ్వడం అనేది ఇల్లీగల్. హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. ఏదైతే ధార్మిక సంస్థలు ఉన్నాయో ధార్మిక సంస్థలు దాన్ని స్పిరిచువల్ దానికి మాత్రమే ఉపయోగిస్తే వాళ్ళకు మాత్రం ల్యాండ్స్ ఫ్రీ ఇవ్వచ్చు అనేది ఒక హైకోర్టు కూడా చెప్పింది. కానీ ఏదైతే హైకోర్టు ఆర్డరు ప్రకారము ఇతరులకు ఎవరికి ఇవ్వకూడదు అంటే సర్వీస్ చేసేదంటే వాళ్ళు ఏం సర్వీస్ చేస్తున్నారని నో ప్రా నో ప్రాఫిట్ మోటివ్లో సర్వీస్ చేయడం అంటే నో ప్రాఫిట్ మోటివ్లో ఏం సర్వీస్ చేస్తున్నారని ఎట్లా ఐడెంటిఫై చేస్తారు, దానికి పారామీటర్ ఏంటి అనేది ఎక్కడా లేదు. దానికి కావాల్సిన పారామీటర్ ఏమంటే లోకేష్ బాబు గారికో లేకుంటే చంద్రబాబు నాయుడు గారికో బినామీ అయితే that is the parameter ఇవ్వడానికి, అంతకంటే ఏం లేదు. దాంట్లో దాదాపుగా ఇప్పుడు ఎండోమెంట్ ల్యాండ్ నాలుగు లక్షల అరవై ఐదు వేల ఎకరాలు ఎండోమెంట్ ల్యాండ్ మన రాష్ట్రంలో ఉంది. చాలా విలువైన భూములు ఉన్నాయి. వ్యవసాయం చేసే భూములు కొన్నింటే వ్యవసాయేతర ల్యాండ్స్ విలువైన ల్యాండ్స్ ఎన్నో ఉన్నాయి. కర్నూలులోనే తీసుకుంటే కర్నూలులో హార్ట్ ఆఫ్ the టౌన్లో టెంపుల్ పక్కనే దాదాపు నాలుగు ఎకరాలు ఉంది. మన బళ్ళారి చౌరస్తాలో దాదాపు పది ఎకరాలు ఉంది. మొన్న రెండు ఎకరాలు యాక్షన్ పెడితే సంవత్సరానికి పది లక్షలు పోయింది అది. దాన్ని మీరు రేపు పొద్దున యాభై వెయ్యి రూపాయలకు ఐదు ఇస్తారు. విశాఖపట్నంలో మూడు వేల ఎకరాలు మూడు వేల కోట్లు విలువ చేసే ఎనిమిది ఎకరాల ల్యాండు తొంభై తొమ్మిది రూపాయలు తొంభై తొమ్మిది పైసలకు ఇచ్చినటువంటి గవర్నమెంట్ రేపొద్దున ఎండోమెంట్ ల్యాండ్ను పైసలకి ఇస్తారో, అణాలకు ఇస్తారో, బేడలకు ఇస్తారో తెలియదు. అటువంటి పరిస్థితి తీసుకొని వస్తున్నారు. అంటే గవర్నమెంట్ ల్యాండ్లు కావాల్సిన వాళ్ళకు అప్పచెప్పడం కాకుండా, అంటే ఇప్పుడు ఎండోమెంట్ ల్యాండ్లను కూడా వాళ్ళకి సంబంధిత దేవునికి, టీటీడీ అంటే వెంకటేశ్వర స్వామిది, సింహాచలం పొలాలంటే నరసింహస్వామిది, శ్రీశైలంలో సంబంధించిన పొలాలంటే శివునికి సంబంధం. ఇటువంటి అంటే దేవుని పొలాలు, దేవుని ఆస్తిని ఇష్టం వచ్చినట్టు పంచుతుంటే మన సనా సనాతనవాది గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు? మీరు సనాతనవాది కదా, టెంపుల్ ల్యాండ్స్ని కాపాడండి, దేవుని ప్రాపర్టీని కాపాడండి. ఈరోజు మైనార్టీలు వాళ్ళ వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లు గవర్నమెంట్ వాళ్ళ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొని వచ్చి వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లను కేంద్ర ప్రభుత్వము రికార్డు లేని గవర్నమెంట్ తీసుకుంటానంటేనే కేవలం ముస్లిం సమాజం అంతా ఈరోజు అజిటేషన్స్ చేస్తున్నారు, పోరాటాలు చేస్తున్నారు. మరి హిందూ దేవాలయాలకు సంబంధించిన ప్రాపర్టీ ఎట్టికొచ్చిందే ఏమని కొద్ది వాళ్ళు పంచుకోనికి దుర్మార్గంగా చేస్తున్నారు. నేను ధార్మిక సంస్థలకు కానీ హిందూ మత పెద్దలకు కానీ వీళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను, దేవుని ప్రాపర్టీని కొల్లగొట్టుకోవడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు జీవో తీసుకొని వచ్చింది. దీని మీద ప్రతి హిందువు, దేవుడి మీద భక్తి ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరూ దీన్ని వ్యతిరేకించాలి, పోరాటం చేయాలంటే దొడ్డిదారిలో జీవో తీసుకొని వస్తున్నారా మీరు? అంటే మీ క్యాబినెట్ మినిస్టర్ల మీద కూడా మీకు నమ్మకం లేదా? క్యాబినెట్ మీటింగ్ పెట్టి చేసేంత టైం కూడా లేదా? ఇదేమన్నా అర్జెంటా, ఎమర్జెన్సీ? వరదలు వచ్చి మునిగిపోతుందా, లేదంటే కరోనా వచ్చి ప్రజలు చచ్చిపోతున్నారా? అంటే అంత అర్జెంటుగా దొడ్డిదారులు దో దోచుకోవడానికి జీవో తెస్తున్నారా? ఇదైతే చాలా దుర్మార్గం. హిందూ సమాజానికి దేవాలయ ఆస్తులను దోచుకోవడానికి మీరు దేవాలయాలు దేవునికే ద్రోహం చేస్తున్నారనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని కూడా నేను తెలుగుదేశం పార్టీకి తెలియజేస్తున్నా. దీన్నైతే వదిలిపెట్టేటువంటి ప్రసక్తి లేదు. దేవుని సొమ్మును ఎట్లా కాపాడాలనో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు బాగా తెలుసు. ఖచ్చితంగా దీని మీద న్యాయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్కి అగెనెస్ట్గా కోర్టులో పిల్ ఫైల్ కోర్టులో కేసు వేసినామో, అలాగే ఈ దేవాలయ భూములు దోచుకోవడానికి మీరు తెచ్చినటువంటి జీవో మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయ కోర్టులో కేసు ఫైల్ చేసి న్యాయ పోరాటం చేస్తుంది. దాన్ని వదిలిపెట్టేటువంటి ప్రసక్తి లేదు. మీరేదో మహానాడు పెట్టి మేము అది చేసినాం ఇది చేసినామని ప్రజలకు మోసపు మాటలు చెప్పడం.